నమస్తే అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to our channel Aishu Harsha lifestyle vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో అయితే చాలా స్పెషల్ అండి. నేను 3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను దీనికోసమే. ఇంకా ఈ రోజు అయితే ఫైనల్లీ నేను అనుకున్నది అయితే జరగబోతుంది. ఎందుకు నేను ఇంత ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నాను, ఇంతగా దేనికోసం ఎదురు చూస్తున్నాను అనేది మీకు కూడా తెలియాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి చూసేయండి. ఈ రోజు అయితే మేము ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాం అనమాట. నాకు చాలా ఇష్టమైన ప్లేస్కి. అదేంటి అనేది మీకు కూడా తెలుస్తుందిలేండి, చూస్తూ ఉండండి. ఇంకా అందుకోసమే ఇక్కడ ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. బయట కూడా కసువు చిమ్మేసుకొని వాకిలి కడిగి ముగ్గు పెట్టేసుకుని అయితే వచ్చాను. తర్వాత ఇల్లు కూడా ఊడ్చేసుకొని తుడిచేసుకొని తల స్నానం చేసి పూజా రూమ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు పూజా రూమ్ క్లీన్ చేసినా గానీ దేవుని ఫొటోస్ని డైరెక్ట్గా కింద పెట్టకూడదు కదా, అందుకని ఒక పేపర్ కానీ లేదా ఒక క్లాత్ కానీ వేసి దాని మీద అయితే పెట్టుకుంటాను. దేవుని ఫొటోస్ క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం నీళ్ళల్లో పసుపు వేసుకొని ఒక క్లాత్ తీసుకొని దాంతో తుడిచి వెంటనే పొడి క్లాత్ అయితే తుడిచేస్తాను. ఇలా దేవుడి ఫొటోస్ అన్ని తుడిచి పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి ఆరేలోపు పూజా రూమ్ కూడా నీట్ గా అయితే తుడిచి పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే దేవుని ఫొటోస్ అన్నిటికీ గంధం తోటి కుంకుమ తోటి బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఊరికి వెళ్ళడానికి మా అమ్మని మా తమ్ముని కూడా అయితే రమ్మన్నాను. మా అమ్మ మాత్రం కుదరదు రానులే అని చెప్పనేసి మా తమ్ముడు వారికే వస్తాను అని అన్నాడు. ఇంకా వాడు కూడా మధ్యాహ్నం 12ంటికి అట్లా వస్తానన్నాడు అనమాట. ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని మధ్యాహ్నం 3 గంటలకల్లా బయలుదేరదాం అనుకుంటున్నాము. ఇంకా ఇంట్లో పనులన్నీ ఒక్కదాన్నే చేసుకోవాలి కదా, నాకు నైట్ నుంచి ఒక్కదాన్నే లెగవాలి, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, పూజా రూమ్ క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ మా ఆయన మాలేసుకుని ఉన్నారు, ఆయన గుడి దగ్గరికి వెళ్ళి ఇరుముడు అది కట్టించుకోవాలి. మళ్ళీ మా హర్షకి స్నానం చేయించి రెడీ అవ్వాలి, మేము ఇంట్లో రెడీ అవ్వాలి, బట్టలు అవి సర్దుకోవాలి, అన్నీ ఒకే రోజు జరగాలి అంటే నాకు అమ్మ అసలు కొంచెం టెన్షన్ టెన్షన్గా స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ ఒకవేళ లేట్ అయిపోద్దేమో అన్నట్టు. అదేం దగ్గర కాదు కదా, journey నే 5-6 గంటలు ఈజీగా పట్టేస్తుంది. ఇంకా ఒకవేళ నా వల్ల లేట్ అయిందనుకో, నువ్వే లేట్ చేసావో అందుకే లేట్ అయ్యింది, మళ్ళీ నైట్ అయిపోయింది అని చెప్పనేసి నన్ను తిడతారు అని చెప్పనేసి ముందుగానే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు చేసేసుకుంటున్నాను. ఇంకా నేను లేచేటప్పుడు ఇలా పూజ రూమ్ క్లీన్ చేసుకునేటప్పుడు హర్ష కూడా లెగవలేదు. ఇంకా వాళ్ళు లేచేలోపు ఇలా పూజ అంతా కంప్లీట్ చేసేసుకుంటే వాళ్ళు లేవగానే వాడికి కూడా స్నానం చేయించి రెడీ చేసేసేద్దాంలే అనుకున్నాను. ఇంకింతలోకి మా వారైతే స్నానం చేసి వచ్చారు. ఇంక ఇప్పుడు temple కి అయితే వెళ్ళాలి అని చెప్పనేసి ఆయనకు కావాల్సినవి అన్ని, ఇరుముడికి కావాల్సిన సామాను అవన్నీ అయితే సర్దుకుంటున్నారు. ఇంకా మా తమ్ముడిని రమ్మని చెప్పాను కదా, ఇంక వాడైతే ఉదయాన్నే బయలుదేరాడంట, 5 గంటలకు బయలుదేరాడు. ఇంకా వాడు వచ్చేసరికి 11, 11:30 అట్లా అవుతుంది అని అన్నారు. ఇంకా మేము వెళ్ళేది ఎలాగో 3 గంటలకు కదా, ఇంకా ఇంట్లో వంట అంతా కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పనేసి ఇంకా ఒక్కదాన్నే కదా చేసుకుంటూ ఉన్నాను నిదానంగా.
ఇంకా హర్ష లేచిన తర్వాత వాడికి కూడా స్నానం చేసేసి టిఫిన్ పెట్టేసి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఇంటికి రాగానే నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా ఊరికి తీసుకెళ్లాల్సిన బట్టలు ఏమైనా ఉన్నాయేమోనని అవన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఒక పక్క వంట కూడా చేసుకోవాలి కదా, ఇంకా నైట్ చపాతీలు చేసుకొని తీసుకెళ్దాంలే అని చెప్పనేసి చపాతీ పిండి కలిపి నానబెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి టమాటా పప్పు చేసేద్దాంలే, అదే నైట్ చపాతీల్లోకి కూడా సరిపోతుందని చెప్పనేసి టమాటా పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. బియ్యం కూడా కడిగి నానబెట్టేశాను. ఇంక ఇవన్నీ షూట్ చేద్దాము అనుకుంటే నేనే ఒక పక్క నేనే వంట చేసుకుంటా, ఓ పక్క నేనే వీడియో తీసుకుంటా, ఇంకా ఒక్కదాని వల్ల నా వల్ల కాలేదు. ఇంకా అందుకోసమని ఇంకా అవేమీ వీడియో తీయలేదనమాట. ఇల్లు క్లీన్ చేసేది కానీ లేకపోతే ఇంకా ఇవన్నీ ఎప్పుడూ చూపిస్తూనే ఉంటాను కదా రెగ్యులర్గా మన videos లో, ఇంకా అందుకోసమే ఇంకా అవేమీ వీడియో తీయలేదు. ఇంకా వంట చేసేది కూడా ఒక పక్క చేస్తూ మళ్ళీ అది చేస్తూ ఇంకా లేట్ అయిపోయిద్దిలే అని చెప్పనేసి ఇంకా వంట చేసేటప్పుడు కూడా వీడియో ఏం తీయలేదు. మాతో పాటు మా అత్తయ్య కూడా వస్తాననింది. ఇంకా మా అత్తయ్య, మా తమ్ముడు, మా హర్ష, నేను, మా ఆయన అందరం కలిసి ఊరికైతే వెళ్తున్నాము. కారు మాట్లాడుకున్నాము. అంటే బస్సుకు వెళ్దాం అనుకున్నాం కానీ బస్సులో అంటే కొంచెం కష్టంగా ఉండిద్ది journey, ఎక్కువ దూరం కదా అని చెప్పనేసి కారు మాట్లాడుకొని కారులో అయితే వెళ్దాం అనుకున్నాము. ఆ కారు ఆయన వచ్చేసి 3 గంటలకు అట్లా వస్తానన్నారనమాట. లోపు నా పనులన్నీ త్వరగా కంప్లీట్ చేసుకొని రెడీగా ఉంటే మళ్ళీ లేట్ అవ్వకుండా త్వరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పనేసి ఇలా అయితే చేసుకుంటున్నాను. మన videos లో ఎప్పుడు ఇల్లు క్లీన్ చేసేది లేదా ఇంట్లో పనులు చేసుకునేవి daily routine vlogs ఎప్పుడూ పెడుతూనే ఉంటా కదా. ఇలా పూజ రూమ్ క్లీన్ చేసేది కానీ అలాంటివి చాలా తక్కువగా పెడుతూ ఉంటా. సో అందుకే ఈ రోజైతే వీడియోనే కొంచెం లాంగ్గా పూర్తిగా అయితే పెట్టానమాట. నేను ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది కూడా మొత్తం క్లియర్గా చూపిద్దాము అనేసి. ఇంకా బయట దేవుని ఫొటోస్ అన్నిటికీ బొట్లు పెట్టేసుకుని అయితే లోపల కూడా ఇంకా పూజ రూమ్ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఇక్కడ కూడా మంచిగా ఆరిపోయింది. ఇంకా అందుకని పిండితోటి ఇలా అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమ కొన్ని అక్షింతలు అయితే వేసుకున్నాను. ఇంతకుముందు నేను కూడా న్యూస్ పేపరే వేసేదాన్ని దేవుని ఫొటోస్ పెట్టుకోవడానికి పూజా రూమ్లో. కానీ న్యూస్ పేపర్లో అన్నీ మంచి న్యూసే ఉండవు కదా. న్యూస్ పేపర్లో మంచి విషయాలు ఉంటాయి, చెడు విషయాలు ఉంటాయి, రకరకాల గుడ్ న్యూస్లు బ్యాడ్ న్యూస్లు అలా అన్నీ కలిసి ఉంటాయి కదా. ఇంకా అలాంటి న్యూస్ పేపర్లో దేవుడి ఫొటోస్ కింద వేసుకోవడం ఎందుకులే అని నాకు మంచిగా అనిపించలేదు. అందుకోసమనే బ్లౌజ్ పీసెస్లు అయితే వాడుతున్నాను ఇలా దేవుని ఫొటోస్ కింద వేసుకోవడానికి. 2 బ్లౌజ్ పీసులను అయితే సపరేట్గా పెట్టుకున్నాను అనమాట, ఓన్లీ ఇంకా పూజా రూమ్లో వేసుకోవడానికే. ఒకసారి క్లీన్ చేసినప్పుడు ఒకటి అంతకుముందు ఉన్నది తీసేసి ఇది కొత్తది వేసుకుంటాను. ఇంకా తర్వాత ఇది కూడా నీట్గా వాష్ చేసి పెట్టేసుకొని నెక్స్ట్ టైం పూజా రూమ్ క్లీన్ చేసినప్పుడు ఇది తీసేసి అది వేసుకుంటాను అనమాట. ఇలా చేస్తే ఎందుకో నాకు మంచిగా అనిపించింది. ఇంకా అందుకనే బ్లౌజ్ పీసులనే వాడుతున్నాను, న్యూస్ పేపర్లను అయితే అసలు వాడట్లేదు. అందరూ ఇలానే చేయాలి అని ఏమి కాదు, నాకు ఇలా నచ్చింది అందుకే నేను ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అందుకోసమే నేను ఇలా పెట్టుకుంటాను కాబట్టి ఒకసారి మీకు కూడా చెప్దామని చెప్పనేసి ఇలా వీడియోలో అయితే చెప్తున్నాను. మీకు నచ్చినట్టు మీరు పెట్టుకోండి. ఒకవేళ ఇలా బాగుంది అనిపిస్తే మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఇంకా మా పూజా రూమ్ అయితే చిన్నదనమాట. ఇంకా ఆ పూజా రూమ్కి తగ్గట్టు కొన్ని చిన్న చిన్న ఫొటోస్ని అయితే తీసుకున్నాను నేను. ఎక్కువ ఫొటోస్ అంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదన్నా ఏ టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడ చూసినా కానీ ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుని ఫొటోస్ కొనుక్కొని తెచ్చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే అలా ఎప్పుడు తెచ్చుకోను. నాకు ఎక్కడికైనా వెళ్ళినా కానీ నాకు కావాల్సిన వరకే తీసుకొచ్చుకుంటాను అనమాట. అన్నీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని, అంటే కొన్ని దేవుని ఫొటోస్ ఇంట్లో ఉంటే కంపల్సరీ నిత్య పూజ చేయాలి అంటారు. నాకు ఒక్కొక్కసారి మా హర్షతోటి కుదిరిద్ది, ఒక్కోసారి కుదరదు అనమాట. ఇంకా డైలీ చేయాలంటే కుదరదు కదా. ఇంకా అందుకోసమే ఎక్కడికి వెళ్ళినా కానీ టెంపుల్కి అయితే వెళ్ళేసి వస్తాను, కానీ దేవుని ఫొటోస్ని అయితే తెచ్చుకోను. నాకు కావాల్సిన ఏదన్నా నచ్చింది తెచ్చుకోవాలి అనుకుంటే ఆ వాటిని వరకే తెచ్చుకుంటాను, కానీ చూసిన వల్ల అయితే తీసుకొచ్చుకోను అనమాట. ఇంకోటి ఏంటంటే నా దగ్గర ఉన్న పూజా రూమ్లో ఉన్న దేవుని ఫొటోస్లోనే మ్యాక్సిమం అందరూ దేవుళ్ళు ఉండేలాగా కవర్ చేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకెక్కువ ఫొటోస్ పెట్టుకున్నా కానీ మనకి పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. ఇంకోటి ఏంటంటే క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ కష్టంగా అనిపించదు అనమాట. ఇప్పుడు నేనైతే పూజా రూమ్ క్లీన్ చేసుకోవడానికి నాకు ఎక్కువ కష్టం అనిపించదు. జస్ట్ ఒక 10 నిమిషాల్లో నాకు పూజా రూమ్ మొత్తం క్లీన్ చేసుకుంటాను అనమాట. దగ్గర దగ్గర ఒక 5-6 ఫొటోస్ ఏమో ఉంటాయి అంతేను. చూడటానికి సింపుల్గా ఉండిద్ది, నేను చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అనిపించింది. పూజా రూమ్ క్లీన్ చేసుకోవడానికి కానీ పూజ చేసుకోవడానికి కానీ దేవుని ఫొటోస్ అన్నీ గుడి నిండా నింపేయకుండా ఇలాగైతే నాకు నచ్చిద్ది. సో ఇంతే పెట్టుకుంటాను నేను. ఇంక ఇక్కడ సాయిబాబా విగ్రహం కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మా అత్తయ్య ఈ మధ్య రీసెంట్గా షిరిడి వెళ్ళారు. ఇంకా వచ్చేటప్పుడు సాయిబాబా విగ్రహం అయితే తీసుకొచ్చి ఇచ్చారు మాకు. పక్కన చిన్న వినాయకుడి విగ్రహం ఒకటి కనిపిస్తుంది కదా, దీన్ని అయితే మా ఆయన ఆన్లైన్లో బుక్ చేశాడు. దీని స్పెషల్ ఏంటంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, మనం ధూప్ స్టిక్, అదే దేవునికి ధూపం వేసుకుంటాం కదా, అలాంటి ధూప్ స్టిక్ వెలిగించేసి దీని మీద పెట్టేస్తే వినాయకుడి విగ్రహానికి సైడ్ న ఒక చిన్న హోల్ లాగా ఇచ్చి మనం ధూప్ స్టిక్ పెట్టుకోవడానికి ఇస్తారనమాట. ఇంకా దాని మీద పెట్టేస్తే ఇప్పుడు మీకు వీడియోలో పిక్ యాడ్ చేశాను కదా, ఆ ధూప్ స్టిక్ వెలుగుతున్న సేపు పొగ అయితే వస్తుంది. చూడటానికి చాలా బాగుండిద్ది. నాకు వీలైతే నెక్స్ట్ ఒక షార్ట్ వీడియోలో షేర్ చేస్తానండి ఎలా వస్తుంది ఏంటి అనేది. ఈ వినాయకుడి విగ్రహంతో పాటే ధూప్ స్టిక్స్ కూడా వాళ్ళే ఇస్తారు ఫ్రీగా. ఒక 25 30 ఏమో వస్తాయి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మాకు చాలా తక్కువ కాస్ట్ లోనే వచ్చింది. చూడటానికి దేవుడి గదిలో అయితే చాలా బాగుంటుంది. కొంతమంది ఇలా చెప్తూ ఉంటారు కదా, దేవుని ఫొటోస్ పెట్టుకోవచ్చు కానీ దేవుడి విగ్రహాలు అయితే పెట్టుకోకూడదు అని. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. అంటే ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలు దేవుడి గుడిలో పెట్టుకోవచ్చా లేదా అనేది. ఇంక ఇక్కడైతే దేవుని ఫొటోస్ అన్నిటికీ పువ్వులతోటి అలంకరించేసుకొని దీపారాధన చేసుకొని హారతి కూడా ఇచ్చేస్తున్నాను. నిజంగా మాది చిన్న పూజా రూమ్ అయినా కానీ నాకెందుకు చాలా నిండుగా ప్రశాంతంగా మనసుకు భలే అనిపిస్తుంది. పూజ చేసుకున్నంతసేపు కూడా మనసుకు చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఫైనల్ గా పూజ చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీరు కూడా ఒకసారి అయితే హారతి తీసుకోండి. మేము వెళ్ళిన పనిలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అంతగా మంచిగా జరగాలని చెప్పి ఆ దేవుణ్ణి అయితే కోరుకున్నాను. ఇంకా ఆ భగవంతుని ఆశీస్సులు మా కుటుంబంతో పాటు మీ అందరికి కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ పువ్వులు పెట్టేసి రకరకాల ప్రసాదాలు చేసి పెట్టి పూజ చేసుకునేంత స్తోమత లేకపోయినా కానీ నాకున్నంతలో ఇంత మంచిగా అయితే పూజ చేసుకుంటాను. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను పూజ చేసుకునే విధానం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు మా పూజా రూమ్ మొత్తం ఒకసారి అయితే క్లియర్ గా చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇంక ఇప్పుడైతే ఊరికి తీసుకెళ్లాల్సిన బట్టలన్నీ బ్యాగ్లో సర్దుకుంటున్నాను. ఇంతకు ముందే నాకు కావాల్సిన బట్టలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. అంటే అప్పటికప్పుడు సర్దుకున్నాం అనుకోండి, కంగారులో ఒకటి మర్చిపోయి ఒకటి పెట్టుకొని ఒకటి పెట్టుకోకుండా అలా వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా, అందుకోసమని ముందుగానే తీసి ఒక పక్కన పెట్టుకొని అన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఉన్నాయా లేదా అని ఇప్పుడైతే బ్యాగ్లో సర్దుకుంటున్నాను. ఆ బ్యాగ్ మొత్తంలో నాయి మా హర్షాయి తప్పితే మా ఆయనది ఒక జత, మా తమ్ముడిది ఒక జత అంతేను. నాయి 2 చీరలు, మా హర్షాయి ఒక 4 జతలు, వాడియే ఎక్కువ ఉంటాయి. అందులో ఉండే బట్టలు తక్కువే కానీ బ్యాగ్ చూస్తే మాత్రం ఏందో బ్యాగ్ నిండా బట్టలు సర్దేసుకుని ఏదో ఒక వారం రోజులు టూర్కి వెళ్ళిపోతున్నట్టు అయితే అనిపిస్తుంది. అది చిన్న బ్యాగ్ కదా, కొన్ని బట్టలకి ఊరికే నిండిపోయిద్ది అనమాట. Maroon colour blouse, white colour sari అయితే పెట్టుకున్నాను కదా. ఆ శారీ వచ్చేసి మా ఆయన మాల వేసుకొని కేరళ వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటది. ఎలాగో వెళ్తుంది మేము కూడా temple కే కదా, సరే అక్కడ కట్టుకుందాంలే అని చెప్పనేసి ఆ శారీ అయితే పెట్టుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి దాని మీద బ్లౌజ్ కుట్టించుకోలేదు. నా పెళ్ళప్పుడు పట్టు శారీ ఉంది కదా, ఇంకా దాని మీద బ్లౌజ్ అయితే దీని మీదకి వేసేసుకున్నాను. ఆపోజిట్ కలర్ అయితే చాలా బాగుంటుంది. అంటే వైట్ కలర్ శారీ కదా, దీని మీద గ్రీన్ కలర్ కానీ మెరూన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇంకా అందుకైతే నా దగ్గర మెరూన్ కలర్ బ్లౌజ్ ఉంటే ఇంకా దాంతో అయితే పేర్ చేద్దామని చెప్పి బ్లౌజ్ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇంతలోకే మా తమ్ముడు కూడా ఊరి నుంచి వచ్చేసాడు అనమాట. కరెక్ట్ గా 11:30 అయ్యింది. ఇంక వాడు వచ్చేసాడు. పాపం పొద్దున ఎప్పుడో 5 గంటలకు బయలుదేరారంట, టిఫిన్ కూడా చేయకుండా వచ్చాడు. బయలుదేరే దగ్గర నుంచి మా ఇంటికి వచ్చేదాకా ఒక 10-15 సార్లు ఫోన్ చేసి ఇసుకిచ్చుంటాను వాడిని. అంటే బయలుదేరావా, వస్తున్నావా, ఎక్కడి దాకా వచ్చావు, ఇంకెంత టైం పట్టిద్ది అని. ఇంకా వాడు వచ్చాక కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే అవి కూడా చూసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ లోకి అయితే టమాటా పప్పు అన్నము వండేసాను. ఇంకా నైట్ టిఫిన్ చేస్తారు కదా అని చెప్పనేసి చపాతీలు చేసుకుని వెళ్దాంలే అని చపాతీలు అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇంకా పిండి నానబెట్టేసానని చెప్పాను కదా మీకు. పిండి అయితే బాగా నానిపోయింది. ఇంకా చపాతీలు మొత్తం రుద్దేసి ఇలా అయితే కాలుస్తున్నాను. ఇంకా మా తమ్ముడు నేను కాలుస్తా లెక్క అన్నాడు. వద్దులేరా కొన్నే కదలే అని చెప్పనేసి నేను చేసేస్తానని చెప్పాను. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 1 అవుతుంది. ఇంక ఈ లోపు అయితే వంట అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఫైనల్ గా ఇక్కడైతే చపాతీలు చేస్తే ఇంకా అయిపోద్ది అనమాట. బయలుదేరే టైం దగ్గర పడే కొద్దీ నాకు కొంచెం టెన్షన్ మొదలైంది. అంటే అన్ని సర్దుకున్నానా లేదా, ఇంకేమైనా మర్చిపోయానా అని చెప్పని ఆలోచిస్తూ ఉన్నా ఒక పక్క.
అందరం ఉన్నాం కదా, ఈ చపాతీలు సరిపోతాయో లేదోలే, కొంచెం పెరుగన్నము కొంచెం పులిహోర కూడా చేసుకొని వెళ్దాము అనుకున్నాను. కానీ మధ్యాహ్నం అన్నం తినేసి బయలుదేరుతున్నాం కదా, నైట్ వరకే ఈ చపాతీలు ఇంకా మా ఆయన మాలేసుకున్నారు కాబట్టి ఆయనకి, అలాగే మా తమ్ముడు కూడా ఉన్నాడు కదా, వాడు తింటే తింటాడు లేకపోతే మాతో పాటు అన్నం తింటాడులే అని చెప్పనేసి రేపు మధ్యాహ్నానికల్లా బయలుదేరి వచ్చేసేస్తాం కదా ఈ రాత్రి వరకే అని చపాతీలు అయితే చేసుకుని వెళ్ళాను. ఇంకా మేము రూమ్ తీసుకున్న దగ్గర ఏంటంటే దేవుడి భోజనం కూడా పెడతారనమాట. ఇంకా మేము అక్కడైతే తినేసేయొచ్చులే అని చెప్పనేసి మాకైతే ఏం తీసుకెళ్ళలేదు. ఇంక ఇక్కడైతే నేను ఏమేం చేశానో మీకు కూడా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. చపాతీలు, అలాగే వైట్ రైస్, అందులోకి టమాటా పప్పు, ఇది వచ్చేసి టమాటా ఊరగాయ పచ్చడి, సాల్ట్, పెరుగు. ఇవేమో మా హర్ష journey లో తినడానికి స్నాక్స్ అనమాట. ఇంకా ప్యాకెట్స్ అవి తీసుకున్నాం అనుకో journey లో ఎందుకులే ఇబ్బంది పడతామని ఇంకా అవేం తీసుకోలేదు, ఇంట్లో ఉన్న వాటినే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇంట్లో ఒక పుచ్చకాయ ఉంది, ఇంకా ఎలాగో కారులోనే కదా వెళ్ళేది, ఎక్కడన్నా ఆగిన దగ్గర కోసుకొని అందరం తలా ఒక ముక్క తినేసేద్దాం అని చెప్పనేసి పుచ్చకాయ ప్లస్ దాన్ని కట్ చేసుకోవడానికి చాకు కూడా భద్రంగా పెట్టుకుని వెళ్ళాను. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా వాటర్ బట్టి పెట్టేసుకున్నాను. మా ఆయన మాలేసుకొని ఉన్నారు కదా, ఇరుముడు కట్టించుకొని ఇంటికి మళ్ళీ రాకూడదంట, ఇంకా అందుకనే గుడిలోనే ఉన్నారు. అంటే ఇంటికి వెనక్కి తిరిగి రాకూడదు ఇరుముడు కట్టించుకొని అని చెప్పనేసి అన్నారు. ఇంకా అందుకని ఆయన అయితే గుడిలోనే ఉన్నాడు. ఇంకా మేమందరం అన్నం తినేసి మా ఆయనకైతే బాక్స్లో పెట్టి పంపించాను. ఇంకా అక్కడే తినేసి గుళ్ళో ఉంటే మేము వెళ్ళేటప్పుడు అటు వచ్చి నిన్ను ఎక్కించుకొని వెళ్తాము అని చెప్పనేసి అయితే ఆయనకి కావాల్సినవన్నీ తీసి బాక్స్లో పెట్టి ఆయనకైతే అన్నం పంపించేసి ఇంకా మా తమ్ముడు నేను అందరం అయితే అన్నం తినేసాము. తినేసి ఇంకా ఉన్న గిన్నెలన్నీ కూడా తోమేసి పెట్టేసుకొని వెళ్దాంలే, లేకపోతే మళ్ళీ వచ్చిన దాకా ఆ షింకులు ఆ గిన్నెలన్నీ అంతే ఉంటాయి, స్మెల్ వచ్చేస్తాయి ఎందుకులే అని చెప్పనేసి తర్వాత అన్నీ ఖాళీ చేసేసి గిన్నెలు మొత్తం తోమేసి పెట్టేసుకొని అయితే ఇంకా కారు వచ్చింది. కరెక్ట్గా 3:15 అట్లా వచ్చింది కారు. ఇంకా అన్నీ సర్దేసుకొని లగేజ్లన్నీ కారులో అయితే ఇంకా ఎక్కేసాము. ఇంకా మా ఆయన గుడి దగ్గర ఉన్నారు కదా, ఇంకా ఆయన దగ్గరికి పోయి ఆయన కూడా ఎక్కించుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. మా హర్షకి జూన్ 30కి థర్డ్ ఇయర్ నుండి ఫోర్త్ ఇయర్ అయితే వస్తుంది. ఇప్పుడు వరకు అయితే మా హర్షకి పుట్టెంటుకలు తీయించలేదు. 3 సంవత్సరాల నుంచి దీనికోసమే వెయిట్ చేస్తున్నా పుట్టెంటుకలు తీయించడానికి. ఇంకా హర్ష పుట్టినప్పుడు శ్రీశైలంలో అయితే వెంట్రుకలు ఇస్తానని చెప్పనేసి మొక్కున్నాను. ఇంకా అందుకోసం అయితే ఈ రోజు వెళ్తున్నాం అనమాట. 1 ఇయర్ లోపే తీపిద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు కొంచెం హెయిర్ తక్కువగా ఉంది, వద్దులే అని చెప్పనేసి అప్పుడు తీపిలేదు. ఇంకా థర్డ్ ఇయర్ వచ్చిన దగ్గర నుంచి వెయిట్ చేస్తున్నా వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పని. మేము అనుకునే కొంది అది వెనక్కే పోతుంది. ఫైనల్ గా ఈ రోజు అయితే కుదిరిందనమాట. ఎంతగా వెయిట్ చేశానో ఈ రోజు కోసము.
థర్డ్ ఇయర్ కంప్లీట్ అవడానికి 1 మంతే ఉంది. ఇంకా ఇది కూడా కంప్లీట్ అయిపోతే ఫిఫ్త్ ఇయర్ దాకా ఆగాలి. అమ్మో అవ్వదేమో, తీపిలేమేమో అనుకున్నాము.
ఇంకా ఫైనల్ గా అయితే శ్రీశైలం దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇదంతా ఫారెస్ట్, చుట్టుపక్కల అంతా చూసారా చెట్లే ఉన్నాయి. ఇదంతా ఘాట్ రోడ్ అనమాట. ఇంకా ఈ temple వచ్చేసి మనం శ్రీశైలంకి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ లో సాక్షి గణపతి అని అంటారు కదా, ఆ temple. ఇంకా వచ్చేటప్పుడు ఆగుదాంలే అని చెప్పనేసి ఇంక వెళ్ళేటప్పుడు ఏం ఆగలేదు. చూసారా వెహికల్స్ ఎన్ని ఉన్నాయో.
ఇక్కడ చుట్టుపక్కల
అంతా ఫారెస్టే, ఇదంతా ఘాట్ రోడ్డు. 6 దాటితే పైకి వెహికల్స్ అయితే అలౌ చేయరంట.
మేము
కరెక్ట్ గా ఇంటి దగ్గర 3:15కో 3:20కో బయలుదేరాము. శ్రీశైలం చేరుకునేసరికి 7:45 అయితే అయ్యింది. వచ్చిన కార్ డ్రైవరు కొత్త ఆయన అనుకుంటా, ఆయనకి తెలియక గుడి దగ్గరకు తీసుకొచ్చేసారు. ఇంకా అక్కడైతే వెహికల్స్ ని లోపలికి అలౌ చేయట్లేదు. ఇంకా అక్కడ దిగి ఈ లగేజ్ అంతా తీసుకొని రూమ్ దగ్గరకు అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఒక 30 మినిట్స్ 40 మినిట్స్ ఈజీగా పట్టిందనమాట నడుచుకుంటూ ఈ లగేజ్ వేసుకుని వెళ్ళేసరికి. మామూలుగా అయితే రూమ్స్ దగ్గరకే వెహికల్స్ డైరెక్ట్ గా వెళ్ళిపోతాయి. ఇంకా ఈయన కొత్త అయిన అయ్యేసరికి తెలియదు అనుకుంటా వేరే రూట్ లో వచ్చారు. ఇంకా ఇదంతా నడుచుకుంటూ వెళ్ళేసరికి భలే కష్టంగా అనిపించింది.
ఇంక ఇప్పుడే ఉన్నాయి, ముందు ముందు ట్విస్ట్లు అండ్ టర్న్స్ మేము ఫేస్ చేసినవన్నిటిని నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను.
మేము చాలా చాలా అనుకుని వెళ్ళాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మేము అనుకున్నది ఒకటి, ఆడ అయ్యింది ఒకటి.
అలాగే
హర్షకి పుట్టెంటికలు తీసేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వకండి.
నడుచుకుంటూ రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ తీసుకొని ఇంకా స్నానాలు కూడా చేసే ఓపిక లేదు, ఇంకా అందుకే తినేసి అయితే పడుకున్నాము. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి మిగతా videos అన్ని చూడండి.
అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి videos మీకు నచ్చుతున్నాయో లేదో నాకు తెలుస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని మంచి videos ఇంకెన్నో చేయాలని నాకు కూడా అనిపిస్తుంది. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.